హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లా Narasaraopet town నుంచి SURESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Palnadu జిల్లా Narasaraopet town నుంచి SURESH గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీకి చెందిన ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది తూర్పు జాతి రిచ్ వాటం పుంజుగా చెప్తున్నారు. ఒక మంచి క్వాలిటీ గల పుంజునైతే పెట్టారు. ఇది తూర్పు జాతి రిచ్ వాటం పుంజుగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి కక్కెర అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కక్కెరగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు ట్వంటీ త్రీగా ఉంటుంది చెప్తున్నారు హైట్. ఇక బరువు వచ్చి మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసి పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. ఈ కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ రిచ్ వాటం కక్కెర పుంజు అండి ఇది. ఇది ఒక ధర వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Eleven thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. పదకొండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అంటే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉన్న సిటీస్కి అయితే చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే ఆంధ్ర, తెలంగాణకి ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ నరసరావుపేట టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే Palnadu జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే దగ్గర ఆ క్వాలిటీ ఉందా లేదా మనం తెలుసుకోవాలంటే కనుక లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలాగే మనం ఈ మధ్యకాలంలో కొద్దిగా ఈ వర్షాల సందర్భంగా మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంది ట్రాన్స్పోర్టేషన్ కూడా అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకవేళ లైవ్లో వెళ్ళి చూసుకుని నచ్చితే కనుక ఆ పుంజును కొనుక్కొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి. నేనైతే SURESH గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకొని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటికి పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.